మన బాబీ గారు చేసిన రీల్ కూడా వైరల్ అయిపోయిందిరా.
ఏ మచ్చా, వీడియో వైరల్ అయిపోయిందిరా.
నేను చెప్పలా?
అన్నా, మీ వాడు ఒకడు ఉండేవాడు కదన్నా, రీల్స్ చేస్తా ఉండేవాడు, వాడి పేరేమి?
వాడా రీల్స్ రజనే.
వాడు ఇప్పుడు ఆడున్నాడు?
అవును మచ్చా, పుష్ప వన్ పాటలకి రీల్స్ చేసి భలే ట్రెండ్ అయినా వాడా. పుష్ప 2 ఒక్క రీల్ కూడా పెట్టలేదు ఎవరా వాడా?
రీల్ చేసే టైం ఆడుంది, వాడికి రోల్ చుట్టడానికే టైం సరిపోవట్లేదు.
రోల్సా అంటే డ్రగ్స్ కొడుతున్నాడు వాడు?
మొదట్లో ఫ్రెండ్స్తో సరదా సరదాగా మొదలు పెట్టాడు రా. తర్వాత దానికి అడిక్ట్ అయ్యి అప్పుల పాలైపోయి ఇంటికి కూడా పోకుండా వీడు ఆడబడితే ఆడు పడుంటున్నాడు రా. పాపం వాళ్ళ అమ్మని చూస్తే జాలేస్తుందిరా.
ఒరే, అలాంటి వాళ్ళని ఏం చేయాలో మన పుష్పని ఎప్పుడో చెప్పాడురా.
నమస్తే. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటూ ఉంటే Telangana anti narcotics bureau toll free number 1908 phone చేయండి. వాళ్ళు వెంటనే డ్రగ్ అడిక్ట్స్ని రీహాబ్ సెంటర్కి తీసుకెళ్ళి వాళ్ళు మామూలు మనుషులు అయ్యేంత దాకా జాగ్రత్తగా చూసుకుంటారు. ఇక్కడ గవర్నమెంట్ ఉద్దేశం వాళ్ళని పనిష్ చేయడం కాదు, వాళ్ళకి హెల్ప్ చేయడం. నెంబర్ గుర్తుంది కదా, 1908. Let's help the victims for better society.